రాజకీయాల్లో తమ నాయకుడిని పొగిడేటప్పుడు చాలామంది మా నాయకుడికి ఏనుక్కున్నంత బలం ఉందంటారు, లేదంటే మా నాయకుడు సింహం అంటారు, మా నాయకుడు పులి అంటారు, ఈ అడవిలో ఉన్న క్రూర మృగాల జంతువులతో పోలుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళే అడవికి రాజు కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్యం అనే ఒక అడవికి మా నాయకుడే రాజు అని చెప్పి సింబాలిక్గా చెప్తారేమో. కానీ మొన్నటి వరకు Jagan గురించి అంత అద్భుతంగా చెప్పారు, ఇప్పుడు ఆయన పరువు మొత్తం పోయింది. ఎందుకంటే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాలి అంటే మొన్న 5 ఏళ్ల వరకు అసలు మామూలు సామాన్యుడి వల్ల అసలు సాధ్యం కాదు. ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లను తొలగించేశారు. అప్పట్లో మొత్తం ఒకప్పుడు ఎలా ఉండేదో 2019 ముందు, తర్వాత ఎలా ఉందని 2 ఏళ్ళ తర్వాత చూస్తే మొత్తం అదంతా ఒక మహానగరం అయిపోయింది, ఆయనది ఒక మహా ప్యాలెస్ అయిపోయింది. కానీ ఇప్పుడు అలాంటి ఆ తాడేపల్లి సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ముందుకి బీజేవైఎం నేతలు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఇంటి బయట కూర్చొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలంటూ కోరారు. అంటే ఒక మాజీ సీఎం ఇంటికెళ్ళి, ఇంటి ముందుకెళ్ళి బీజేవైఎం నేతలు ధర్నా చేశారు అంటే Jagan పరువు మొత్తం పోయింది. ఎందుకంటే ఆయన ప్రధానంగా క్రైస్తవుడు అనే ముద్ర ఉన్నా సరే దానిని చెరిపేసుకునేందుకు ఏ రోజు ఆయన క్రైస్తవుడు అని ఆయన ఒప్పుకోకపోయినా ప్రజలందరికీ తెలుసు. మొన్న కూడా రీసెంట్గా ఆయన మొదటిసారి అనుకుంటా ప్రతిపక్షంలో ఉన్న తర్వాత ప్రజల ముందుకు వచ్చి, అది కూడా ప్రెస్ ముందుకొచ్చి విలేకరులు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పడం. అందులో ఒక రిపోర్టర్ అడిగారు, మీరు క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ అని మీ ముద్ర ఉంది కాబట్టి హిందుత్వం మీద వ్యతిరేకంగా మీ మీద రాజకీయం చేస్తున్నారంటే దానికి ఆ మాటకు ఆయన నేను క్రిస్టియన్ కాదు అని చెప్పలేదు, అలాగే నేను హిందువుని అని చెప్పలేదు, ఎందుకంటే ఆయన చెప్పలేరు. కానీ ఇప్పుడు బీజేవైఎం నేతలు వెళ్ళారు అంటే, వెళ్ళి అక్కడ జై శ్రీరామ్ నినాదాలు చేశారు అంటే ఖచ్చితంగా హిందుత్వం మీద దాడి జరిగింది. 5 ఏళ్ల పాటు హిందుత్వం మీద దాడి జరుగుతున్నా సరే Jagan పట్టించుకోలేదు. అందుకే తిరుపతి లాంటి పరమ పవిత్ర పుణ్యక్షేత్రాల్లో అన్ని లోపాలు జరుగుతున్నా చూస్తూ ఊరుకున్నారు అనేది. ఒకప్పుడు ఆయన పులి అయి ఉండొచ్చు, సింహం అయి ఉండొచ్చు, ఏనుగంత బలం ఉండి ఉండొచ్చు ఆయన వెనకాల. కానీ ఇప్పుడు ఒక చిన్న అంశం, సున్నితమైన అంశం, ఇది కూడా చిన్నదని చెప్పడానికి లేదు, చాలా పెద్ద అంశమే, కానీ చాలా సున్నితమైన అంశం. ఇప్పుడు దీనికి ఆయన సరిగ్గా సమాధానం చెప్పగలరా అంటే ఆయన చెప్పాల్సింది చెప్పేశారు. ఆయన ఏదో చెప్పారు, ఒక లెక్కలు చెప్పారు, 6 నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తుంటాం, మారుస్తుంటాం, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. దానికి అంబటి రాంబాబు గారు కూడా కౌంటర్ ఇచ్చారు, ఎక్కువ రేటుకి వస్తే నెయ్యి కల్తీ ఉండదా, శ్రేష్టమైన నెయ్యి వస్తుందా, నాణ్యత నెయ్యి వస్తుందా అనేది. కానీ దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. జరిగిపోయిన తప్పిదానికి ఏంటి ప్రాయశ్చిత్తం, దానికి ఎవరు కారకులు, ఎవరు శిక్షార్హులు ఏంటి అనేది ఇప్పుడు అది ఏంటనేది తేలితే కానీ హిందువుల మనోభావాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాళ్ళకి కాస్తంత ఉపశమనం లభించదు. ఇదిలాగా రాజకీయ కోణంలో అయితే దీన్ని ఎవరూ చూడట్లేదు. ఖచ్చితంగా ఇది దురుద్దేశపూర్వకంగా నిర్లక్ష్య ధోరణిలో జరిగిన కుట్రగానే భావిస్తున్నారు. మరి దాని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తన పరువు తాను కాపాడుకోవడానికి ఏమన్నా ఇంకా ఆప్షన్ ఉందా, లేదంటే హ్యాండ్స్ అప్ అయినా?